మా పేరు శివకుమార్. మేము అబ్దుల్లాపూర్ మెట్ రామోజీ ఫిలిం సిటీ నుంచి వచ్చాము. ఈ యొక్క పన్నెండు జ్యోతిర్లింగాలు ఒకటే దగ్గర కొలువై ఉండి punyalingeswara swamy క్షేత్రం అని మనకి ఇక్కడ కొత్తగా ఏర్పాటు అయింది. ఇది చాలా బాగుంది. ఇక్కడ క్లైమేట్ వాతావరణం కూడా చాలా బాగుంది. ఒకసారి దర్శించుకోవాలి. ఇంకోటి ఇంకోటి పన్నెండు జ్యోతిర్లింగాలు ఇక్కడే ఉన్నాయి కాబట్టి ఒకటేసారి దర్శనం అవుతది. అట్లా అని చెప్పి మనం ఈ యొక్క punyalingeswara swamy క్షేత్రం దగ్గరకు వచ్చినాము. ఇంకోటి మనకి ఇక్కడ మానవ సేవ, మాధవ సేవ, గోసేవ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ గా ఉంటది. ఆ టెంపుల్ కొత్తగా వచ్చింది కాబట్టి చాలా బాగుంది. మన దగ్గర పన్నెండు జ్యోతిర్లింగాలు ఒకటే దగ్గరికి తెచ్చి మనకు దర్శనం ఇచ్చినందుకు శంకర్ గురూజీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
హైదరాబాదు నుండి వచ్చే భక్తులు L B Nagar, Hayath Nagar, Ramoji film city, Kothaguda, Malkapuram, Koyalagudem, Choutuppal మీదుగా వలిగొండ రోడ్డులో కొలువైన శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి క్షేత్రాన్ని విచ్చేయండి. ఆలయ నిర్మాణం కోసం మీ శక్తి కొలది ఇటుక మెటీరియల్ గాని లేదా ఇటుకల కొనుగోలుకు సాయం చేసి క్షేత్ర పూర్తి నిర్మాణానికి మీ వంతు సహకారమందించి శివానుగ్రహాన్ని పొందండి.